ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. భగవద్భక్తులారా, ఎంతో మహిమాన్వితమైనటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినం రోజున ఏ విధానాలు పాటిస్తే ఆ స్వామి యొక్క అనుగ్రహం ఎక్కువగా కలుగుతుందో అవి కూడా సులభమైనటువంటి పద్ధతుల్లో మీకు వివరించడం కోసం parasa Tv ద్వారా ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని అందించడం జరుగుతోంది. స్వామి ముందు నిలబడి చక్కగా అగ్నిగర్భం రుద్రతేజం అగ్నిగర్భం రుద్రతేజం బాలరూపం కుక్కుటధ్వజం మయూర వాహన శక్తిధరం మహోన్నతం మహావీరం సుబ్రహ్మణ్యం శరణు శరణు శరవణ భవ స్వామినాథ అంటే చాలు, ఆయనకి చాలా గొప్ప స్తుతి చేసినట్టు అయిపోతుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఇంటి నుంచి కూడా షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకునేటువంటి సాంప్రదాయం ఎప్పటి నుంచో కొనసాగుతోంది. మార్గశిర మాసంలో ఆరవ తిథి నాడు, అంటే షష్ఠి తిథి నాడు సుబ్రహ్మణ్య షష్ఠి అనేటువంటి పేరుతో గొప్ప పండుగను జరుపుకుంటూ ఉంటాం. మరి ఈరోజు ఏమి చెయ్యాలి అంటే ముందుగా ఉదయకాలంలోనే స్నానం చెయ్యడము. అది నదీ స్నానమా ఇంటి దగ్గర స్నానమా అనేటువంటిది వారి వారి వీలును బట్టి ఉంటుంది. నదీ అయిపోయిన వెంటనే ముందుగా చేయవలసింది దేవుడి గదిలోకి వెళ్ళి దీపారాధన చేసుకోవడం అన్నమాట. ఇది ఏ పండగ నాడైనా నిత్యం చేసేటువంటి పని అయినా, కుదరకపోతే పండగ రోజైనా ఇలా చేసుకోవాలి. ఇంకా షష్ఠి గురించి కొన్ని మంచి మంచి విషయాలు. ఒకటి, షష్ఠి అంటే ఆరవ తిథి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరు ముఖములు కలిగినటువంటి వాడు, షణ్ముఖుడు అని పేరు. ఆర్ముగం, ఆరు ముఖములు కలిగిన వాళ్ళు కాబట్టి తమిళనాడు అంతా కూడా ఆర్ముగం అని పిలుస్తారు, షణ్ముఖ అని పిలుస్తారు.
మురుగా అని పిలుస్తారు. అందువల్ల షష్ఠి తిథి ఆరవదవుతుంది. ఈయనకి ఆరు శిరస్సులు ఉంటాయి. కాబట్టి మనం గమ్ జాగ్రత్తగా కనుక గమనించినట్లయితే మన ఇంటికి ఒక ఆరుగురు వచ్చారనుకోండి. ఆరుగురు వచ్చినప్పుడు ఆరుగురికి మర్యాద చేసే ప్రయత్నం చేస్తాం కదా. ఆరు కాఫీలు ఇస్తాం కదా, ఆరు స్వీట్స్ పెడతాం కదా, ఎవరికి వారి కిందే లెక్క కదా. అలా ఒక చిన్న భావనతోటి ఒకటి పెట్టినా ఏమీ కాదు, ఎందుకంటే అంతా ఆయన స్వరూపమే కాబట్టి ఈ విషయంలో. కానీ కొంచెం విశ్లేషించి చూసుకుంటే కొంతమంది పండితులు పురాణాల్లోనూ అక్కడక్కడ చెప్తున్నటువంటిది ఏంటంటే ఆరు సంఖ్యతో కూడినటువంటి విశేషం ఉంది ఆయనకి అని చెప్పేసి. అందువల్ల ఆయన మంత్రం కూడా అలాగే ఉంటుంది, ఆరు అక్షరాలతో ఉంటుంది. అందువల్ల ఆరు దీపములు వెలిగించాలి. ఇది ఎంత సులువైన పని, పెద్ద కష్టమైందేం కాదు కదా. ఒక దీపం ఎలాగా వెలిగిస్తారు, ఆరు దీపములు ఒక్కొక్క ఆయన యొక్క స్వరూపానికి ఆరు రకాలుగా ఉండేటువంటి ఆరు ముఖములతో శోభిల్లేటువంటి ఆయనకి ఆరు దీపములు వెలిగించడం. అయ్యో ఆరు దీపములు మేము వెలిగించలేమండి అనుకోవచ్చు. మరొక మార్గం కూడా ఉంది, అలా కూడా చేసుకోవచ్చు. ఆరు ఒత్తులు వేసి ప్రమిదలో, ఒకే ప్రమిదలో ఆరు ఒత్తులు వేసి ఆరు జ్యోతులుగా వెలుగుతూ ఉండాలి. ఆరు ఒత్తులు కలిపేసి ఒకటి చేసేసి వెలిగించేసి మీరు చెప్పినట్టే ఆరు ఒత్తులు వేసామంటే అది ఒక జ్యోతి కిందే అవుతుంది. అందువల్ల కాంతులు ఆరు కాంతులు కనపడాలి, ఆరు జ్యోతులతో ప్రకాశించాలి. అది అలా కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి కూడా ఏం చేయాలి, ఆరు వెలిగించండి. ఆరు రకాలైనటువంటి దీపం వెలిగించే ప్రయత్నం చేయండి. ఆరు కుదిరితే ఆరు ప్రమిదల్లో పెట్టుకున్నా పర్వాలేదు, ఆరు ఒత్తులు ఒకే దాంట్లో వేసి వెలిగించినా పర్వాలేదు, మీ వీలును బట్టి చెయ్యండి. ఇంకా నెయ్యి వెయ్యాలా, నూనె వెయ్యాలా, కొబ్బరి నూనె వెయ్యాలా, ఇవన్నీ మీ మీ సౌకర్యాన్ని బట్టి మీ వీలును బట్టి చేసుకోండి. చాలాసార్లు చెప్పడం జరిగింది కదా, ఆవు నెయ్యి చాలా ఉత్తమం, తర్వాత నువ్వుల నూనె, తర్వాత కొబ్బరి నూనె, ఇంకా ఏవైనా తర్వాత విషయాలు. అలాగా అయిన తర్వాత మరి ఇంకా ఏం చేయాలి అంటే ఆరు పువ్వులను సమర్పించడం కూడా విశేషమైనటువంటి. ఆరు కంటే ఎక్కువ సమర్పించకూడదా అంటే అంటే ఎక్కువ సమర్పించవచ్చు, కానీ ఆరు తప్పనిసరిగా సమర్పిస్తే చాలా మంచిదన్నమాట. ఐదు నాలుగు అలా కాకుండా ఆరు పువ్వులు ఓం శరవణ భవ శరవణ భవ, ఆరు అక్షరాలు. ఓం ప్రతి మంత్రానికి ఎలాగా ముందు పెడతాం. శరవణ భవ నమశివాయ అంటే పంచాక్షరీ మంత్రం ఐదు అక్షరాలు, షడాక్షరీ మంత్రం శరవణ భవ అనేటువంటిది. కాబట్టి ఆరు నామ ఆరు అక్షరాలతో ఉన్నటువంటి నామము ఆయనకి చాలా ప్రీతికరం. ఓం శరవణ భవ, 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 ఓం శరవణ భవ అనే నామాన్ని పలుకుతూ ఉండడం. ఎంత పలికితే అంత మంచిది. కాబట్టి ఆరు నమస్కారములు కూడా చెయ్యమన్నాడు. ఆరు దీపాలు పెట్టారు, ఆరు పువ్వులు పెట్టారు, ఆరు నమస్కారములు. ఓం శరవణ భవ అని స్వామిని ఒకసారి అలా చూసుకోండి. ఓం శరవణ భవ మరలా స్వామిని ఒకసారి ఆనంద పారవశ్యంగా చూసుకోండి. ఓం శరవణ భవ మరలా స్వామిని ఒకసారి ఆనంద పారవశ్యంగా చూసుకోండి. ఇలాగా శరవణ భవ శరవణ భవ శరవణ భవ అనే నామాన్ని ఎక్కువసార్లు పలుకు పలుకుతూ ఉండడం. ఆరు దీపాలు, ఆరు పువ్వులు, ఆరు నమస్కారములు, ఆరు ప్రదక్షిణలు. సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఆరు ప్రదక్షిణలు. సాధారణంగా మూడు చేస్తాం, మూడు చేసినా తప్పైతే ఏం కాదు, కానీ ప్రత్యేకంగా ఆయన యొక్క ఓం శరవణ భవ మంత్రాన్ని చదువుతూ ఆరు ప్రదక్షిణలు చేయడం చాలా మంచిది. ఇంకా మేము నూట ఎనిమిది చేద్దాం అనుకున్నామండి, మీరు ఆరు అంటారు ఏమిటంటే నూట ఎనిమిది చేసుకోవచ్చు, వెయ్యి చేసుకోవచ్చు, మీ ఓపిక. ఆరు చాలా మినిమం అంటారు చూసారా, కనీసం ఆరు చేస్తే చాలా మంచిది. ఎన్ని చేసినా మీరు అనుకున్న మొక్కు, అది మొక్కు మొక్కు కాబట్టి మీరు నూట ఎనిమిది అనుకుంటే నూట ఎనిమిది చేయండి, యాభై నాలుగు అనుకుంటే యాభై నాలుగు చేయండి. ప్రసాదాల్లో కూడా ఆరు సంఖ్య ఉండేలా చూసుకోగలిగితే అది కూడా చూసుకోండి. అంటే ఆరు అరటి పండ్లు సమర్పించండి, ఆరు ఖర్జూర పండ్లు, ఆరు సపోటాలు, ఆరు యాపిల్స్, ఆరు అరటి పండ్లు, ఈ విధంగా సమర్పించవచ్చు మీ వీలుని బట్టి. ఒకవేళ అలా కుదరకపోయినా ఒకే రకం ఆరు ఇవ్వడం ఒక పద్ధతి, ఆరు రకాలుగా ఉండడం కూడా ఒక పద్ధతి. ఒక కొబ్బరికాయ, ఒక అరటిపళ్ళు, అరటిపళ్ళులో కూడా ఆరు అక్కడ పెట్టుకోవచ్చు, ఒక కొబ్బరికాయ, అలాగే బెల్ల ముక్క, చనివిడి, పానకం, వడపప్పు, ఆరు అయిపోయాయి. వీటిలో మీరు ఏమైనా మార్పులు చేసుకున్నా చేసుకోవచ్చు. ఆరు రకాల ప్రసాదాలు పెట్టి, ఆరు రకాల ప్రదక్షిణలు చేసి, ఆరు రకాల దీపాలు వెలిగించి, ఆరు రకాల పువ్వులు సమర్పించి, ఆరు రకాల నమస్కారాలు సమర్పిస్తే సుబ్రహ్మణ్య స్వామికి చాలా ప్రీతికరం అవుతుంది. ఇది సులభమైనటువంటిది, విషయం తెలిస్తే అందరూ ఆచరించుకునేటువంటిది, దీని ఖర్చుతో కూడుకున్నటువంటిది ఏమీ కాదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఆ రోజున మీరు బయటకి వెళ్ళినప్పుడు ముందుగా గణపతి ఆలయం ఏమైనా ఉంటే గణపతిని దర్శించుకోండి. శివాలయానికి వెళ్ళిపోతే అక్కడ గణపతి తప్పనిసరిగా ఉంటాడు. సుబ్రహ్మణ్య స్వామి ఆలయం శివాలయంలోనే ఉంటే ఏ సమస్య లేదు. ఒకవేళ అది సుబ్రహ్మణ్య స్వామి ఆలయం దూరంగా ఉండొచ్చు, శివాలయం ఉండొచ్చు. శివాలయం లేకపోయినా ఇంట్లో అయినా సరే చేసుకోవచ్చు. ఎలా ఏం చెయ్యాలి అంటే ముందు గణపతిని మనం ప్రార్థించుకోవాలి. ఏ పూజలో అయినా గణపతిని మనం ప్రార్థించుకుంటాం, మామూలే అది. కానీ గణపతి దర్శనం చేసుకుని సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహాన్ని ఇమ్మని వినాయకుడి దగ్గర ప్రార్థన చేసుకోవాలి, నమస్కరించుకోవాలి. ఏ నామముతో స్మరించుకోవాలి అంటే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు తప్పనిసరిగా అన్ని నామములు సుబ్రహ్మణ్య సంబంధితంగా ఉండాలి. మీరు ఏ పూజ చేసినా సరే స్కంద అనేటువంటి నామము సుబ్రహ్మణ్య స్వామి, స్కందుడు అంటారు. స్కందుడు కాబట్టి ఆయనకు సంబంధించి ఎవరి దగ్గరకు వెళ్ళినా ఆ స్కంద అనేటువంటి దాంతో కలిపి చెప్పడం కూడా చేసుకోవాలి. ముఖ్యంగా శివ కుటుంబం, వాళ్ళ కుటుంబం వరకు చూసుకున్నట్లయితే వినాయకుడి పూజ దగ్గరకు వెళ్ళినప్పుడు ఆయన వినాయకుడు సుబ్రహ్మణ్య స్వామికి అన్నయ్య. అందువల్ల ఓం స్కందాగ్రజాయ నమః, స్కందుడికి అన్నయ్యవయ్యా అని. అగ్రజ అంటే స్కంద ప్లస్ అగ్రజ అంటే స్కందాగ్రజాయ నమః, ఓం స్కందాగ్రజాయ నమః అని నమస్కారం చేసుకోండి. అగ్రజాయ నమః మేము అనలేకపోతున్నామంటే అంటారనుకోండి, స్కంద సోదరాయ నమః అనుకోండి, స్కంద సోదరాయ నమః అనుకోండి. లేదా ఓం స్కంద పూర్వజాయ నమః, సుబ్రహ్మణ్య స్వామికి ముందున్నటువంటి స్వరూపము అని స్కంద పూర్వజాయ నమః అని సుబ్రహ్మణ్య స్వామి అన్నయ్య, సుబ్రహ్మణ్య స్వామి అన్నయ్య అని అంటే ఆయనకి చాలా వినాయకుడు చాలా ఆనందిస్తాడు తమ్ముడి యొక్క స్మరణతో కూడినటువంటి తన నామాన్ని. అలా గణపతికి ఒక నమస్కారం చేసుకుని సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహాన్ని ఇమ్మని కోరుకోవాలి. ఓ స్కందాగ్రజ, మాకు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహాన్ని ప్రసాదించు, ఆయన దర్శనానికి వెళ్తున్నామని మీ ఇంటి దగ్గరైనా ఈ పని చేసుకోవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు గణపతి సన్నిధిలో ఆ విధంగా నమస్కారం చేసుకుని అక్కడి నుంచి శివుడి దగ్గరికి రావాలి. మేము శివుడి దగ్గరకు వచ్చి కూడా స్కంద సంబంధమైన నామంతో శివుణ్ణి ప్రార్థించాలి. మరి ఏమిటి ఆయన ఇప్పుడు అగ్రజుడు, స్కందాగ్రజుడు అన్నాం. ఇప్పుడు తండ్రి ఆయన సుబ్రహ్మణ్య స్వామికి స్కంద అనే నామం ఉండాలని చెప్పుకున్నాం. స్కంద పితాయ నమః, స్కంద పితాయ నమః, స్కంద జనకాయ నమః. పితాయ నమః గుర్తులేదు, జనకాయ నమః.
అది ఏమీ గుర్తులేదండి, స్కంద ఒకటి గుర్తుందండి. స్కందుడికి తండ్రివైన ఓ పరమేశ్వరా నీకు నమస్కారం అని పెట్టుకోండి అంతే. స్కంద పితాయ నమః, స్కంద పితాయ నమః అనుకున్నారు. ఆ తర్వాత అమ్మవారి దర్శనం చేసుకుంటారు. ఆవిడ్ని కూడా స్కంద సంబంధమైన నామంతోనే పిలవాలి. రోజు మీరు ఎలా పిలుచుకున్నా వేరు, ఈవేళ మాత్రం స్కంద మాతాయై నమః, ఓం స్కంద మాతాయై నమః, ఓం స్కంద మాతాయై నమః అని చెప్పేసి ఆ అమ్మవారికి నమస్కరించుకొని మాకు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహాన్ని ప్రసాదించండి అని కోరుకుని అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్ళండి. ఈ విధానం ఇంటి దగ్గరైనా అలా అనుకునైనా సరే వెళ్ళినట్లు భావన చేసుకుని ఆయన చేసుకుని సుబ్రహ్మణ్య స్వామి సన్నిధికి వెళ్తే అన్ చాలా సంతోషించి ఆయనకి నచ్చిన పని చేసినట్టు అవుతుంది. వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి ఆశీస్సులు పొంది వచ్చినట్టు ముందే వచ్చేస్తుంది ఆయనకి ఇన్ఫర్మేషన్. భక్తుడు వస్తున్నాడు, అతన్ని తప్పనిసరిగా అనుగ్రహించు అని వచ్చేస్తాయి, రికమెండేషన్స్ వచ్చేస్తాయి. కాబట్టి ఈ విధానాన్ని పాటించవలసిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసేటువంటి వారు ఆ రోజున కనీసం షష్ఠి రోజున ఏం చేయాలి అంటే వారు విభూతి ధారణ తప్పనిసరిగా చేయాలి. విభూతి ఈశ్వరునికి సంకేతం. విభూతి ధారణ మధ్యలో గంధం పెట్టండి గుండ్రంగా. గంధం గుండ్రంగా పెట్టి దాని మీద కుంకుమ బొట్టు పెట్టండి. ఆ విధంగా చేస్తే ఏమవుతుంది అంటే శివ సంకేతము, కుంకుమ అమ్మవారికి సంకేతము, విభూతి శివుడికి సంకేతము, గంధము సుబ్రహ్మణ్య స్వామికి సంకేతము. కాబట్టి ఆ అది చక్కటి తిలకధారణ అవుతుంది. కాబట్టి ఆ విధంగా బొట్టు పెట్టుకునేటువంటి ప్రయత్నం చెయ్యండి. చిన్నగా అయినా అలా పెట్టుకునేటువంటి ప్రయత్నం చెయ్యండి. ఇంకా చిన్న పిల్లలు ఎవరైనా పది సంవత్సరాల లోపు పిల్లలు, ఆరు సంవత్సరములు ఐదు సంవత్సరముల పిల్లలైనా పర్వాలేదు, చక్కగా వాళ్ళ బాల రూపంలో తిరుగుతాడు సుబ్రహ్మణ్య స్వామి. మురుగా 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 అని పిలుస్తారు తమిళనాడంతా. చిన్నపిల్లల్ని ఈరోజు చాలా గొప్పగా చూస్తారు, ఆదరిస్తారు, అభిమానిస్తారు. అందువల్ల చిన్న పిల్లల రూపంలో సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు. కాబట్టి చిన్న పిల్లలకి ఏదైనా మీరు స్వీట్స్ లాంటివి అందించడం, వాళ్ళకి బట్టలు అవి ఇవ్వడం, ఇటువంటిది ఏదైనా చేయొచ్చు. బ్రాహ్మణ పిల్లలు బాల బ్రహ్మచారులు అంటారు, ఉపనయనం అవుతుంది వాళ్ళకి. అలా ఉపనయనమైనటువంటి పిల్లవాడు ఉంటే అతనికి ఏదైనా కనుక మనం చేసినట్లయితే ఇంకా గొప్ప ఫలితము. బాలలు ఎవ్వరికి చేసినా బాల రూపంలో ఉంటాడు. షష్ఠీదేవి అనుగ్రహం బాలల మీదే ఉంటుంది. షష్ఠీదేవి స్వరూపమే సుబ్రహ్మణ్య స్వామి. ఆ విధంగా పిల్లల విషయంలో కూడా శ్రద్ధ తీసుకోండి. ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, దక్షిణ సమర్పించేటప్పుడు కూడా ఆరు సంఖ్యలో సమర్పించండి. అంటే మీరు నాణెములు ఏర్పాటు చేసుకోండి. మీరు రెండు రూపాయల కాయిన్స్ ఉన్నాయనుకోండి, ఆరు రొళ్ళు అలా ఇవ్వండి. రూపాయి కాయిన్సే వేస్తారనుకోండి, ఆరు రూపాయి బిళ్ళలు. పది రూపాయల కాయిన్స్ వేస్తే వేద్దాం అనుకున్నారనుకోండి, ఆరు పదులు. అది మీ వీలుని బట్టి చేసుకోండి. రూపాయి వేస్తారా, రెండు వేస్తారా, అది ఉండిలో వేసేసినా పర్వాలేదు, ఎవరికైనా ఇచ్చినా పర్లేదు. మేము పది రూపాయలు పది రూపాయలు ఇస్తామండి అంటే పది రూపాయల కాయిన్స్ ఇవ్వండి, లేదా ఆరు పది రూపాయల నోట్లు ఇవ్వండి. ఆరు సంఖ్యలో ఇవ్వండి, ఆరు సంఖ్యలో సమర్పించండి. ఇది కూడా పాటించవలసిందిగా మీకు మనవి చేస్తున్నాను. ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజున ఇవి సులభమైనటువంటి మార్గాలు. మీరు ఇంకా అభిషేకాలు చేయించుకుంటారా, పూజలు చేయించుకుంటారా, ఏం చేయించుకుంటారో అవన్నీ పాటిస్తూ యథావిధిగా చేసుకుంటూ నేను చెప్పినటువంటి ఈ సులభ మార్గాలు పాటించడం ద్వారా కూడా చాలా మంచి ఫలితం ఉంటుంది అని మీకు తెలియజేస్తున్నాను. ఎరుపు రంగు పూలతోటి సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తారు. ఎందుకంటే కుజుడు ఆయన ఆధీనంలో ఉంటాడుగా, అందువల్ల కుజుడి కుజగ్రహ అనుగ్రహం అంతా కూడా కుజుడు శాంతించడానికి సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలి. కాబట్టి ఏం చేయాలి, ఎర్రని పుష్పాలు తీసుకొని మీరు మీ ఇంటి దగ్గర ఒక చిత్రపటం దగ్గరైనా పర్వాలేదు, అది పరమేశ్వరుడిదైనా పర్వాలేదు, శివుడిదైనా పర్లేదు, రాముడిదైనా పర్లేదు, మీరు సుబ్రహ్మణ్య స్వామిగా ఆరాధిస్తారు దైవాన్ని అంతే ఆ రోజున. అందువల్ల చక్కగా ఏం చేస్తారు, ఒక పుష్పాన్ని తీసుకొని కాస్త కుంకుమతో అలా అద్ది ఓం శరవణ భవ, మరలా కుంకుమతో అద్ది ఓం శరవణ భవ, మరలా కుంకుమతో పుష్పం అద్ది ఓం శరవణ భవ, ఇలా ఓం శరవణ భవ ఓం శరవణ భవ అంటూ నూట ఎనిమిది పుష్పాలతోటి పూజ చేసిన మంచి ఫలితం వస్తుంది. లేదు పుష్పములు దొరకలేదండి, ఒకటి రెండే దొరికాయి, అలా చేసి మిగతా కుంకుమ చెయ్యండి. ఓం శరవణ భవ ఓం శరవణ భవ ఓం శరవణ భవ ఓం శరవణ భవ అని ఆ విధంగా చేసినా సరే చాలా మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి ఓం శరవణ భవ నామాన్ని వెయ్యి సార్లు మించి ఎంత పఠిస్తే అంత మంచిది. ఆరోగ్య సిద్ధి, వివాహ ప్రాప్తి, సంతాన ప్రాప్తి, అలాగే రుణబాధ నివారణ, శక్తి ప్రదాత. తప్పనిసరిగా మీ అందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహాన్ని పుష్కలంగా పొందాలనే ఉద్దేశంతో మీకు ఈ కార్యక్రమాన్ని అందించడం జరిగింది. మరి మరొక వీడియోలో సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన మరికొన్ని విశేషాలు అందించడం జరుగుతుంది. కాబట్టి చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పరసా టీవీని మీ టీవీగా ప్రోత్సహించి ఆదరించవలసిందిగా కోరుతున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.